అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అమావాస్య మరియు పౌర్ణమి, ఇద్దరు అక్కా చెల్లెళ్ళ కథ. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఇద్దరు సోదరీ సోదరిమణుల కథను గురించి తెలుసుకుందాం. వారే అమావాస్య, పౌర్ణిమ. కథను ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఒక రాజ్యంలో ఒక రాజు, ఒక రాణి ఉండేవారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు మరియు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమార్తె పేరు అమావాస్య, మరొక కుమార్తె పేరు పౌర్ణమి. పౌర్ణమి చాలా మతపరమైన విశ్వాసాలు కలిగి ఉండేది. ఆమె ఎప్పుడు కూడా గోవులకు సేవలను చేస్తూ ఉండేది మరియు పూజలు కూడా చేస్తూ ఉండేది. తను అన్ని పనులను కూడా చేసేది. అమావాస్య ఎప్పుడు కూడా ఏ పూజలు చేయడానికి ఆసక్తి చూపించేది కాదు. ఆమె ఎప్పుడు కూడా దైవ ప్రార్థన చేయలేదు. తను ఏ పని కూడా చేసేది కాదు. కానీ అక్కా చెల్లెళ్ళు ఇద్దరు మాత్రము ఒకరంటే ఒకరు చాలా ఇష్టంగా ఉండేవారు. కానీ పౌర్ణిమ అంటే రాజు రాణికి అంత ఇష్టం ఉండేది కాదు. వారిద్దరు కూడా అమావాస్యనే ఎక్కువగా ప్రేమగా చూసేవారు. తన కొడుకులిద్దరినీ కూడా ప్రేమగా చూసుకునేవారు. తన కొడుకుల విషయంలోనే ఎక్కువగా శ్రద్ధను తీసుకుంటూ ఉండేవారు. కాలం గడిచే కొద్దీ రాజుగారి పిల్లలు పెరిగి పెద్దయ్యారు. రాజు కుమారులు ఇద్దరికీ కూడా వివాహాన్ని చేశాడు. కుమార్తెలకు కూడా వివాహాన్ని చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు రాణి చెబుతుంది, పౌర్ణిమ ఎప్పుడు కూడా ఎక్కువగా పనిచేయడానికి ఇష్టపడుతుంది, గోసేవ చేయడానికి ఇష్టపడుతుంది, భజనలు కీర్తనలు అంటూ ఉంటుంది. అందువలన ఆమెకు ఎవరైనా పేదింటి అబ్బాయిని చూడమని చెబుతుంది. ఆమె పెద్ద కుటుంబంలోనికి వెళ్ళినట్లయితే ఇవన్నీ చేయడానికి కుదరదు. అందుకే ఆమెను పేదింట్లోనికే మనం పంపిద్దాము అని చెప్పింది. రాజు సరే అని చెప్పి సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు. చివరికి రాజు పూర్ణిమకు ఒక పేదింటి అబ్బాయితో వివాహాన్ని ఖరారు చేశాడు. అప్పుడు రాణి అంటుంది, మహారాజా, అమావాస్యకు కూడా మనము వివాహాన్ని చేద్దాము, అక్కా చెల్లెళ్ళిద్దరికీ కలిపి పెళ్లి చేయండి అని చెప్పింది. అప్పుడు రాజుగారు అదే గ్రామానికి చెందిన వేరొక రాజకుమారుడితో అమావాస్యకు వివాహాన్ని కుదుర్చుకొని వచ్చాడు.
రాజు ఈ మాటను రాణికి చెప్పగానే ఆమె చాలా సంతోషించింది. మనసులో అనుకుంటుంది, పేదల ఇంట్లో పౌర్ణమి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాము అని. ఆమె ఎప్పుడు కూడా పూజలు అంటూ ఉంటుంది. ఆమెకు దేవుడు ఎలా సహాయం చేస్తాడో చూద్దాము అనుకుంటుంది. సమయం రాగానే రాజుగారు తన ఇద్దరు కుమార్తెలకు వివాహాన్ని చేశాడు. అమావాస్యకు చాలా సంపాదన కూడా ఇచ్చాడు. కానీ పౌర్ణమికి మాత్రము ఏమీ ఇవ్వలేదు. అమావాస్య సోదరులు ఆమెను, పౌర్ణమను కూడా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. కానీ ఆమె మాత్రము వదినగార్లపై ఎప్పుడూ పెత్తానాన్ని చెలాయిస్తూ ఉండేది. కానీ పౌర్ణమి మాత్రము ప్రతి పనిలోనూ కూడా వాళ్ళకి సహాయాన్ని చేస్తూ ఉండేది. అమావాస్య, పౌర్ణిమ ఇద్దరు కూడా తమ అత్తగారింటికి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత అమావాస్య తమ ఇంట్లో శివచర్చని ఏర్పాటు చేసుకుంది. ఆమె ఊరిలో అందరినీ పిలిచింది. కానీ తన సోదరి పౌర్ణమిని పిలవలేదు. పౌర్ణమి తన ఇంటి గుమ్మం దగ్గరే కూర్చొని ఉంది. ఆ ఇంటి ఆడవాళ్ళు, మీ చెల్లెలి ఇంట్లో ఈరోజు ఈశ్వర చర్చ జరుగుతుంది, నువ్వు రావా అని అడిగారు. అప్పుడు పౌర్ణమి చెబుతుంది, నన్ను పిలవలేదు, నేను ఎలా రాగలను అని చెప్పింది. అప్పుడు ఆ గ్రామంలోని మహిళలు అన్నారు, దైవచర్చ జరుగుచున్నప్పుడు ఎవరు పిలవాలని ఏమీ లేదు, ఎవరైనా సరే వెళ్ళవచ్చు, అందువలన నువ్వు కూడా మాతో రమ్మని పిలిచారు. అప్పుడు పౌర్ణమి ఆ చర్చకు వెళ్ళింది. అమావాస్య పౌర్ణమిని చూసి, నేను నిన్ను పిలువనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు అని కోపంగా చెప్పింది. వస్తే వచ్చావు, కానీ నిశ్శబ్దంగా ఒకచోట కూర్చొని ఉండు, అటూ ఇటూ తిరగకు అని చెప్పింది. తన పేదరికం గురించి చాలా ఎగతాళి చేసింది. ఆమె శివుణ్ణి ప్రార్థించడం ప్రారంభించింది. ఓ మహాదేవా, నువ్వు నా పట్ల ఎప్పుడు దయ చూపిస్తావు? నా తప్పేమిటి? పూజలు చేయడం, గోసేవ చేయడం నా తప్ప? పని చేయడం నా తప్ప? దేవుడెప్పుడు నన్ను కరుణిస్తాడు అనుకుంటూ ఆమె దేవుణ్ణి వేడుకుంటూనే ఉంది. ఆ శివచర్చ మొత్తం కూడా పూర్తయిపోయింది. కానీ అమావాస్య ప్రసాదాన్ని పౌర్ణమికి ఇవ్వలేదు. ఆమె అక్కడి నుండి తిరిగి వచ్చేసింది. ఆమె దారిలో అనుకుంటుంది, నేనిప్పుడు ప్రసాదాన్ని తీసుకొని వెళ్లకుండా ఇంటికి వెళ్ళినట్లయితే నా పిల్లలు ప్రసాదాన్ని అడుగుతారు, అప్పుడు నేను వారికి ఏ సమాధానాన్ని చెప్పాలి అనుకుంటూనే ఉంది. ఆమె అనుకుంది, నేను అన్నావదినల దగ్గరకు వెళ్ళాలి అని తన ఇంటికి వెళ్ళి తన భర్తతో పిల్లలతో అన్నగారింటికి వెళ్ళి వస్తానని చెప్పి తను అన్నగారింటికి బయలుదేరింది.
తను నడుచుకుంటూ వెళ్తుండగా దారిలో ఒక తులసి చెట్టు కనిపించింది. అక్కడ ఒక వృద్ధురాలు కూర్చొని ఉంది. ఆ ముసలావిడ అడుగుతుంది, అమ్మా, నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని. ఆమె అడిగిన ప్రశ్నలకు పౌర్ణిమ తన గురించి వివరణ ఇచ్చింది. తనను తాను పరిచయం చేసుకుంది. అప్పుడు ఆ ముసలి తులసి చెట్టు ఎండిపోతుంది, అందులో కొద్దిగా నీటిని పొయ్యమని చెప్పి ఇక్కడ ప్రదేశాన్నంతా కూడా శుభ్రం చేయమని చెప్పింది. తనకు స్నానానికి నీళ్లు కూడా తోడమని చెప్పింది. పౌర్ణమి చెప్పిన ఆ ప్రదేశాన్ని అంతా శుభ్రం చేసింది. తులసి చెట్టును పూజించింది. ముసలవ్వ స్నానం చేయడానికి నీటిని ఏర్పాటు చేసింది. ఆమెకు పాదాలను నొక్కింది. అన్ని పనులు అయిపోయిన తర్వాత వేరే ఏమైనా పని ఉందా అమ్మా అని అడిగింది. ఏమీ లేదని చెప్పి ఆమె పౌర్ణమికి తన ఆశీర్వాదాలను ఇచ్చింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి తనకు ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గర ఒక సాధువు కూర్చొని ఉన్నాడు. ఆ సాధువు మరెవరో కాదు, దేవుళ్ళకే దేవుడు, మహాదేవుడు. ఇప్పుడు మహాదేవుడే అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆయన అడుగుతున్నారు, తల్లి, నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. అప్పుడు పౌర్ణమి తన గురించి వివరణ ఇచ్చి, నేను మా అన్నావదినల దగ్గరకు వెళ్తున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ సాధువేషంలో ఉన్న పరమేశ్వరుడు అడుగుతున్నాడు, తల్లి, ఈ గుడిని కొద్దిగా శుభ్రం చేస్తావా అని అడిగాడు. దానికి పౌర్ణమి ఆ గుడిని శుభ్రం చేసింది. ఇంకా ఆ సాధువు వారికి కూడా సేవలు చేసింది. పౌర్ణమికి ఆశీర్వాదాలను ఇచ్చారు. ఆమె ఇంకొద్దిగా ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ కాళీమాత ఆలయం కనిపించింది. తను ఆ కాళీమాత గుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలి అవ్వ కనిపించింది. ఆమె ప్రతి ఒక్కరు కూడా గుడికి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ ఎవ్వరూ ఈ గుడిని శుభ్రం చేయడం లేదు. చూడు ఎంత మురికిగా ఉందో, కాస్త ఈ గుడిని శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణమి సరేనమ్మా, అలాగే చేస్తాను అని చెప్పి తను గుడిని మొత్తము శుభ్రం చేసింది. శుభ్రం చేసి కాళీమాతకు పూజలు చేసుకుంది. పూజలు చేసుకుని ఆమె మళ్ళీ బయలుదేరింది. వెళ్ళేసరికి ఒక నది వచ్చింది. అక్కడ ఒక ముసలి అవ్వ కూర్చొని ఉంది. ఆ ముసలి అవ్వ రూపంలో ఉన్నది ఎవరో కాదు, ఆమె గంగామాత. గంగామాత చెప్తుంది, ప్రతి ఒక్కరు కూడా ఈ నదిలోనికి దిగి స్నానం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడంతా మురికిగా ఉంది.
పైన ప్రదేశమంతా కూడా చాలా మురికిగా చేశారు, ఇదంతా శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణమి ఆవిడతో అలాగే చేస్తాను అని చెప్పి ఆ ప్రదేశాన్నంతా కూడా శుభ్రం చేసింది. శుభ్రం చేసిన తర్వాత అక్కడే ఉన్న నావలో కూర్చొని తను ఆ నది దాటి అవతల వద్దకు వెళ్ళి తన అన్నావదినగార్ల ఇంటికి వెళ్ళింది. అన్నావదినగార్ల ఇంటికి వెళ్ళేసరికి వారు చాలా సంతోషపడ్డారు. వారు పౌర్ణమితో మంచిగా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. చాలా రాత్రయ్యింది. పౌర్ణమి మాత్రము వారింటిలోనే నిద్రపోయింది. ఉదయం ప్రొద్దుననే లేచి నేను వెళ్ళి వస్తాను అని వదినగార్లకు చెప్పగానే పౌర్ణిమ వదినగార్లు పౌర్ణమికి ఎరుపు రంగు చీరను ఇస్తారు. ఆ చీరను కట్టుకొని వెళ్ళుమని చెప్పగానే పౌర్ణమి ఆ చీరను కట్టుకుంటుంది. అక్కడి నుండి బయలుదేరుతుంది. ఆమె బయలుదేరుతుంటే వదినలు పౌర్ణమికి ఒక సంచిని ఇచ్చి తీసుకొని వెళ్ళుమని అంటారు. పౌర్ణమి వాటిని తీసుకొని బయలుదేరింది. వచ్చినప్పుడు ఎక్కిన నావనే ఎక్కి యువతలి గట్టుకు వచ్చింది. అక్కడ గంగామాత రూపంలో ఉన్న ముసలి అవ్వ కూర్చొని ఉంది. ఆమె పౌర్ణమిని పిలిచి ఒక సంచిని ఇస్తుంది. ఆ సంచిని తీసుకొని ఇంకొంచెం ముందుకు వస్తుంది. అలా ముందుకు వచ్చేసరికి కాళీమాత ఆలయం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళగానే అక్కడ కూర్చున్న ముసలి అవ్వ కూడా ఒక సంచిని ఇచ్చింది. ఆ సంచిని కూడా తీసుకొని మళ్ళీ ఇంకా కొంచెం దూరం బయలుదేరింది. దారిలో ఉన్న పరమేశ్వరుడు కూడా మరి ఒక సంచిని ఇచ్చాడు. దానిని తీసుకొని మరికొంచెం దూరం వెళ్ళింది. అక్కడ తులసీమాత కనబడుతుంది. అక్కడ ఉన్న ముసలి అవ్వ కూడా సంచిని ఇస్తుంది. వీటినన్నిటినీ తీసుకొని తన ఇంటికి వెళ్లుతుంది పౌర్ణమి. ఇంటికి వెళ్ళిన తర్వాత మొదట తన అన్నావదినలు ఇచ్చిన సంచిని విప్పుతుంది. విప్పగానే అందులో మిఠాయిలు ఉన్నాయి మరియు కొత్త బట్టలు ఉన్నాయి. అవిటిని తీసి మిఠాయిలు, కొత్త బట్టలు పిల్లలకు ఇచ్చింది. తర్వాత గంగామాత ఇచ్చిన సంచిని తెరచి చూసింది. దాని నిండా బంగారము, చాలా ధనం ఉంది. మరియు కాళీమాత ఇచ్చిన సంచిని విప్పేసరికి దాని నిండా కూడా ధనము ధాన్యాలు ఉన్నాయి. తరువాత పరమేశ్వరుడు ఇచ్చిన సంచిని విప్పింది. దాని నిండా కూడా ధనధాన్యాలు ఉన్నాయి. పౌర్ణమి చాలా సంతోషపడింది. ఆమెకు ఆ ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, ఏ లోటు లేదు. తాను చాలా సంతోషంగా ఉంది. ఇలా కొంతకాలం తర్వాత తాను కూడా శివచర్చను చేసుకోవాలని అనుకున్నది.
తను శివచర్చకు ఏర్పాటు చేసుకొని తన అక్క అయిన అమావాస్యను తన ఇంటికి శివచర్చకు రమ్మని పిలిచింది. ఊరిలోని వారందరినీ పిలిచింది. వారందరూ శివచర్చలో పాల్గొనడానికి వచ్చారు. అమావాస్య కూడా వచ్చింది. అమావాస్య రాగానే ఇల్లంతా చూసి పౌర్ణమితో, నీకు ఇంత ధనము ఎలా వచ్చింది అని అడగగా, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నాకు ప్రసాదాన్ని ఇవ్వలేదు. నేను అదే బాధతో అన్నావదినల దగ్గరికి వెళ్ళుదామని వెళుతుండగా దారిలో జరిగిన విషయాలన్నీ అమావాస్యకు చెబుతుంది. అప్పుడు అమావాస్య అంటుంది, నువ్వు కూడా నాకు ప్రసాదము ఇవ్వకు. అలా అనగానే పౌర్ణమి అంటుంది, నేను అలా ఎందుకు చేస్తాను, నేను అందరికీ ప్రసాదం ఇస్తాను అంటుంది. కానీ అమావాస్య ప్రసాదం తీసుకోకుండా వెళ్ళిపోతుంది. అలా వెళ్తుండగా తులసి దగ్గర ఉన్న ముసలి అవ్వ కనిపించింది. ముసలి అవ్వ అంటుంది, తులసి చెట్టు దగ్గర మురికిగా ఉంది, నువ్వు శుభ్రం చేస్తావా అని అడుగుతుంది. అప్పుడు అమావాస్య అంటుంది, నువ్వు నన్ను చూశావా? నేను ఈ పనులు చేస్తే నా బట్టలన్నీ మురికిగా అవుతాయి, నేను చెయ్యను అని చెప్పి ముందుకు వెళ్ళిపోతుంది. వెళ్ళగానే అక్కడ పరమేశ్వరుడు కనిపించాడు. అతను బాబా రూపంలో ఉంటాడు. అమావాస్యను పిలిచి అతను గుడి శుభ్రం చేయమని అంటాడు. కానీ ఆమె నా బట్టలు మురికి అవుతాయని చెప్పింది. అలాగే గంగామాతకు కాళీమాతకు కూడా అదే సమాధానం చెబుతుంది. తాను నావను దాటి అన్నావదినల ఇంటికి వెళుతుంది. వదినలు అనుకుంటారు, ఇది మన ఇంటికి ఎందుకొచ్చింది అని. పౌర్ణమిలాగే తాను కూడా ఆ రాత్రంతా అక్కడే ఉంది. మరుసటి రోజు లేచి ఉదయముననే నేను బయలుదేరుతున్నాను అని అంటుంది. అలా అనేసరికి అన్నా వదినలు అంటారు, సరే వెళ్ళిరా. కానీ అమావాస్య అంటుంది, మీరు పౌర్ణమికి సంచిని ఇచ్చి పంపించారు, నాకు మీరు ఏమీ ఇవ్వరా అని అడుగుతుంది. అలా అనేసరికి వదినలు అంటారు, నువ్వు వెళ్ళిపో, సంచి నీ ఇంటికే వస్తుంది అంటారు. ఆమె నదిని దాటి గంగామాత దగ్గరకు వస్తుంది. గంగామాతతో కూడా పౌర్ణమికి సంచి ఇచ్చారు, నాకు సంచి ఇవ్వరా అని అడుగుతుంది. నువ్వు వెళ్ళిపో, నీ ఇంటికే వస్తుంది అని అంటుంది. ఈ విధముగానే తులసీమాత, కాళీమాత, పరమేశ్వరుణ్ణి కూడా అడుగుతుంది. వారు అంటారు, నువ్వు వెళ్ళేసరికి నీ ఇంటి దగ్గర సంచులు ఉంటాయి అని చెబుతారు. ఆమె ఇంటికి వెళ్ళేసరికి సంచులు ఉంటాయి. అమావాస్య ఆ 5 సంచులను తెరిచి చూసేసరికి పాములతోనూ తేళ్లతోనూ రాళ్లతోనూ మట్టితోనూ ఉంటాయి. ఆమె నుదుటిపైన కుట్టుతాయి. ఆమెకు గుణపాఠం చెప్పాయి. అప్పుడు అమావాస్యకు బుద్ధి వచ్చింది. తను బాధ భరించలేక భగవంతుడా, దేవుడా, నన్ను కాపాడమని వేడుకుంటుంది. పరుగు పరుగున పౌర్ణమి దగ్గరకు వస్తుంది. పౌర్ణమితో అంటుంది, నీకు అన్ని రకాలు అయిన సుఖాలు లభించాయి, కానీ నాకు ఏవీ లభించలేవు అని చెప్పింది. నేను అందరితో చాలా మంచిగా ప్రవర్తించాను. అన్నా వదినలతో కూడా. నీవు ఎప్పుడూ అన్నా వదినలకు సహాయం చేయలేదు. అలాంటప్పుడు నీకు వారు ఎందుకు సహాయం చేస్తారు అంటుంది. నువ్వు దారిలోని తులసీమాతకు, గంగామాతకు, కాళీమాతకు, పరమేశ్వరునికి కూడా విలువ ఇవ్వలేదు. వారు చెప్పిన పని చేయలేదు. అందుచే ఆ భగవంతుడు నీకు ఏమీ ఇవ్వలేదు అనగానే అమావాస్య పౌర్ణమిని క్షమించమని అడిగింది. నేను కూడా భగవంతుణ్ణి ప్రార్థించి ఇవన్నీ పొందుతాను అని చెప్పింది. అప్పుడు పౌర్ణమి అంటుంది, నువ్వు ఎప్పుడు కూడా ఈ మూడు సూత్రాలను గుర్తుపెట్టుకో. అందరిపైన దయ కలిగి ఉండాలి. మరియు ప్రతిరోజు కూడా శివనామ జపము జపిస్తూ ఉండు. మరియు మూడవ సూత్రము, ఎవరినీ బాధ పెట్టకూడదు. మంచి కర్మలను చేస్తూ ఉండాలి. భగవంతుడు ఏదైతే చెప్పాడో వాటిని పాటిస్తూ ఉండాలి. వాటిని ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ఉండాలి. ఈ మూడు సూత్రాలను గుర్తుపెట్టుకోవాలి. నేను మంచి మనసుతో భగవంతుణ్ణి ప్రార్థించాను. అందరికీ సహాయము చేశాను. అందరి పనులను చేశాను. అందువలన నాకు అన్నీ లభించాయి. నీ దగ్గర ఏమి ఉన్నాయో వాటిని పోగొట్టుకున్నావు అనగానే అమావాస్య ఇంటికి వెళ్ళింది. పూజలు చేయడం ప్రారంభించింది. రోజు పరమేశ్వరుణ్ణి క్షమించమని అడిగింది. అందువలన ఎప్పుడు కూడా మంచి కర్మలనే చేయాలి. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.